పుంగనూరు పట్టణం స్థానిక police స్టేషన్ పరిధిలో గత కొద్ది రోజులుగా వాహనాల చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాను శుక్రవారం అరెస్టు చేశారు. వీరి దగ్గర నుండి 23 ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ సుమారు 21 లక్షల రూపాయలు ఉంటుందని సిఐ శ్రీనివాసులు మీడియాకు తెలిపారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఒక టీంని ఏర్పాటు చేసి దీని మీద గట్టి నిఘా వేసి ఒక అంతర్రాష్ట్ర ద్విచక్ర వాహన దొంగలను నలుగురిని పట్టుకుని వారి వద్ద నుండి దాదాపు 21 లక్షలు వర్త్ కలిగినటువంటి 23 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం అయింది. వీళ్ళు పుంగనూరు పట్టణానికి దగ్గరలో గల సదళ్ళ అనే గ్రామంలో ఒక బాడుగ ఇల్లు తీసుకొని ద్విచక్ర వాహనాలను సెకండ్ హ్యాండ్ కింద కొని అమ్ముతున్నామని ప్రచారం చేసుకుంటూ ఎక్కడైతే వాళ్ళకు అనుకూలంగా ఉంటుందో అక్కడ వాహనాలను దొంగతనం చేయడం జరిగింది. ఈ వాహనాలు చాలా మందిని గుర్తించడం జరిగింది. వాహన యజమానులను ఇంకా కొంతమందిని గుర్తించాల్సింది ఉంది. ముఖ్యంగా వీళ్ళు అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, ముల్బాగల్, కర్ణాటక రాష్ట్రంలో ముల్బాగల్ ఏరియాల్లో ఎక్కువగా దొంగతనాలకు పాల్పడడం అన్నట్టు గుర్తించడం జరిగింది. ఇంకా వీళ్ళల్లో మరొక వ్యక్తి తప్పించుకోవడం వల్ల ఈ ముఠాలో నుంచి అతని కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నాం. అతను దొరికితే మరికొన్ని వాహనాలు, ద్విచక్ర వాహనాలు దొరికే అవకాశం ఉంది. ఇందు మూలంగా ప్రజలకు, ముఖ్యంగా పుంగనూరు పట్టణ ప్రజలకు తెలియజేయడం అనగా, మీరు వాహనాలను ఉంచే ప్రదేశంలో అతి తక్కువ ధరకు దొరుకుతూ ఉండే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవడం వల్ల, తర్వాత GPS system దానికి బండికి పెట్టించుకోవడం వల్ల, కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈ చోదకుల నుంచి కొంతవరకు వాటిని కాపాడుకోవచ్చు.